చాలండి. చూడండి ప్రధాన బిడ్డారా, మనం చూసుకున్నాం దేవుడు ప్రతిష్ఠితమైన ప్రతిష్ఠితమైనవి. దేవుడు ఎంత ప్రత్యేకంగా చూస్తా అంత ప్రత్యేకంగా చూస్తాడని మనం చెప్పుకున్నాం. మొదట ప్రధాన బిడ్డారు మనం చెప్పుకుంది ఏంటంటే, ఎవరిని అభిషేకిస్తాడు దేవుడు?
ప్రత్యేకమైన
దేవుని యందు భయభక్తులు కలిగి ప్రత్యేకమైన జీవితం కలిగి దేవుని యందు బలమైన విశ్వాసం ఎవరైతే కలిగి ఉంటారో దేవుడు వారిని అభిషేకిస్తాడు.
అభిషేకం.
ఇది గుర్తుపెట్టుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి మనము ప్రత్యేకంగా ఉండటం నేర్చుకోవాలి. అప్పటి సహవాసాలు, చెడు సహవాసాలు మనకి వద్దు, గుర్తుపెట్టుకోండి. అలాంటివి పనికిరావు. సహవాసాలు మానుకోవాలి. కీర్తనగాడు చెప్పిన రీతిగా ప్రత్యేకమైన జీవితం జీవించాలి. రెండు, విశ్వాసములో మనం బలపడాలంటే ఏం చేయాలంటే విశ్వాసాన్ని కొలిచే కొలమానం ఏంటి చెప్పండి? విశ్వాసాన్ని కొలిచే కొలమానం, నీ విశ్వాసం ఎంతో కొలవడానికి ఆ కొలమానం ఏం ఏం కావాలి దేవునికి? ఎలా నీ విశ్వాసాన్ని దేవుడు కొలుస్తాడు చెప్పండి? అయ్యా, మనలో నాలో విశ్వాసం ఉంది, ఆ విశ్వాసంతో దేవుడు కొలవాలా? ఎలా కొలుస్తాడు? చదువుకున్నాం కదా మనం ఇందాక నూట ఐదవ కీర్తన పద్నాలుగవ వచనం, యోసేపు గురించి దేవుడు అభిషేకించబోయే వ్యక్తులలో ఉండే లక్షణాల్లో మనం చెప్పుకున్నాం. దేవుని యందు భయభక్తులు కలిగిన ఒక ఎత్తు అయితే, ప్రత్యేకంగా ఉంటాం ఒక ఎత్తు అయితే, మూడోది ఏంటి? విశ్వాసం కలిగి జీవించటం. ఈ మూడు కలిగినవన్నీ దేవుడు తప్పనిసరిగా అభిషేకిస్తాడని చెప్పుకున్నాం. విశ్వాసానికి కొలమానం ఏంటయ్యా అంటే శ్రమలు. ఏంటి? ఆ ఇనుము అతనిని బాధించదు. చదువు అమ్మ మాట తీసావా? ఇను చదవండి.
యోసేపు దాసుడుగా అమ్మబడెను. వారు సంకెళ్ళ చేత అతని కాళ్ళు నొప్పించిరి.
సంఖ్యల చేత కాళ్ళు నొప్పించండి.
ఇనుము అతని ప్రాణమును బాధించెను.
ఇనుము
అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవాకు అతన్ని పరిశోధించుచుండెను.
యెహోవాకు అతన్ని పరిశోధించుచు.
ఉండెను.
ఈ పరిశోధన ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. నీకు ఉంటుంది, నాకు, అందరికీ ఉంటుంది. అబ్రహాముకు ఉంది ఒక గొన కుమారునిమని, ఇస్సాకు ఉంది ఏమండి తన తండ్రి చనిపోగానే. తర్వాత యాకోబుకి ఉంది, తన అన్న చంపడానికి వస్తే పదనారాయణ పారిపోవటం. యోసేపుకి ఉంది, దాసుడిగా అమ్మబడ్డాడు, చెరసాలలో వేయబడ్డాడు, అన్నల చేత కొట్టబడ్డాడు ప్రతి పరీక్షలో. ఇలాగా శ్రమలు ఒక వ్యక్తిని బాధించినప్పుడు ఆ వ్యక్తిలో విశ్వాసం ముందుకు వచ్చిద్దా, లేదంటే దేవుని విడిచిపెట్టి పారిపోతాడా? నువ్వైతే ఏం చేస్తావు? శ్రమలు నువ్వు అనుకోలేని శ్రమల మీద పడ్డాయండి, సమస్యల మీద పడ్డాయి, నువ్వేం చేస్తావు? కాబట్టి విశ్వాసం అంటే ఏంటంటే ప్రతి శ్రమను ఎదుర్కొని నువ్వు దేవుని కొరకు నిలబడతావు. చూడండి, అది విశ్వాసం. కాబట్టి ఆ విశ్వాసం గలవారిని దేవుడు అభిషేకిస్తాడు.
దేవుని దేవుడు ఎవరిని అభిషేకించిన వీళ్ళని దేవుడు అభిషేకించబడిన తరువాత ప్రియమైన బిడ్డలారా, వీరి ఎదుట ఎవరైనా నిలబడతారా? రెండోది మనం చెప్పుకున్నాం. ఎవరు నిలబడి ఎవరు ఎదుట ఎవరు నిలబడి చెప్పండి?
దావీదు సౌలు
దావీదు ఎదుట గొల్యాతు నిలబడ్డాడు, నిలబడలేకపోయాడు. సంసోను ఎదుట ఫిలిష్తీయులు వెయ్యి మందిని నిలబడలేకపోయారు. కాబట్టి దేవుని అభిషేకం మన మీద ఉంటే మన ఎదుట సాతాను సంబంధమైన ఏది నిలబడలేదు. అది రోగమైనా, సమస్యలైనా, శత్రువులైనా ఏదైనా నిలబడలేదు అభిషేకం ఉంటే. అదే అభిషేకం మూడు, మళ్ళీ మనం మూడో చెప్పుకున్నాం. అభిషేకం కోల్పోతే ఎవరు పడిపోయారు చెప్పండి? అది చెప్పుకున్నాం కదా. అభిషేకం కోల్పోతే,
సౌలు పడిపోయాడు.
అభిషేకం అభిషేకం కోల్పోయిన తర్వాత సౌలు పడిపోయారు. సౌలుకి ఏమొచ్చింది?
దురాత్మ వచ్చి సంసోను
ఇంకొకళ్ళు ఎవరు పడిపోయారు? సంసోను. సంసోను పడిపోయారు. కానీ ఫిలిష్తీయులు చేతి చిక్కాడు. అభిషేకాన్ని కోల్పోవడం కారణం ఏంటి? పాపం. ఏంటి? పాపం. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, అభిషేకం ఉంటే మన ఎదుట ఎవరు నిలబడలేడు. అభిషేకం కోల్పోతే ఎవరి ఎదుటైనా మనం పడిపోవాల్సిందే, పనికి రాకుండా జాగ్రత్త. కాబట్టి మనం కాపాడుకోవాల్సింది ఏంటి? దేవుని అభిషేకాన్ని.
అభిషేకం
యోహాను భక్తుడు అన్నట్టుగా ఆయన ఇచ్చే అభిషేకం మనలో నిలుచుతున్నది, కాబట్టి క్రీస్తు మనతో ఉన్నాడు అని యోహాను భక్తుడు అన్న రీతిగా దేవుని అభిషేకం మనలో ఉంటే ఆయన మనలో ఉన్నట్టే, మనతో ఉన్నట్టే. కాబట్టి అభిషేకం కోల్పోకూడదు. అలాగ నా ప్రియమైన బిడ్డలారా, మనము మూడు విషయాలు నేర్చుకున్న వారమై ఉన్నాం. తర్వాత నాలుగో విషయంగా దేవుడు తన మందిరాన్ని, మందిరంలో ప్రతిష్ఠ మందిర ప్రతిష్ఠ మందిరంలో ఉన్న ప్రతి వస్తువుని ఏం చేశాడు?
అభిషేకం
అభిషేకించాడు, ప్రతిష్ఠించాడు. అలాగున అభిషేకించి ప్రతిష్ఠించిన వస్తువులను బెల్షస్సరు అనే రాజు అపవిత్రం చేసినందుకు ఏమైంది? అతని ప్రాణాలే పోయాయి. మందు తాగేవాడు, తినేవాడు, ఎక్కడెక్కడ వాళ్ళందరూ గొప్ప గొప్ప పిలుచుకున్నాడు. అది అధికారులను ఏమండి విందు చేసుకుంటున్నాడు, చేసుకుని తాగవచ్చుగా. కానీ వాళ్ళ నాన్నగారు నెబుకద్నెజరు తెచ్చిన ఆ యొక్క మందిరంలో ఉపకరణాలు ఆ గదిలో పెడితే ఆ గదిలో ఆ మంది ఆ యొక్క మా యొక్క వస్తువులు మొత్తం తెప్పించి, బాయ్ మా నాన్నగారు యెరూషలేము మందిరంలో నుండి దేవుని వాళ్ళ దేవుడు ప్రతిష్ఠ వస్తువులు ఉన్నాయి కదా, ఆ వస్తువులు తీసుకొని రండి, మనం అందులో మందు పోసుకొని తాగుదాం అని వాటిని తెప్పించాడు. అది దేవుడు ప్రత్యేకించాడు, ప్రతిష్ఠించాడు. చూడండి ఆ వాక్యం చదవండి, దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం ఐదవ వచనం నుండి.
ఆ గడియలోనే మానవ హస్తపు వేళ్ళు.
మొదటి నుంచి
రాజగు బెల్షస్సరు తన అధిపతులలో వెయ్యి మందికి గొప్ప విందు చేయించి ఆ వెయ్యి మందితో కలుసుకొని ద్రాక్షారసము త్రాగుచుండెను.
వెయ్యి మందికి
బెల్షస్సరు ద్రాక్షారసము తాగుచుండగా తనును తన అధిపతులను తన రాణులను తన ఉపపత్నులను వాటిలో ద్రాక్షారసము పోసి త్రాగునట్లు తన తండ్రియగు నెబుకద్నెజరు యెరూషలేములోని ఆలయములో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని ఆజ్ఞ ఇచ్చెను.
యెరూషలేములోని ఆలయంలో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని
అందుకు వారు యెరూషలేములోని దేవుని ని నివాసమగు ఆలయములో నుండి తీసుకున్న సువర్ణోపకరణములు
యెరూషలేములోని దేవుని నివాసమగు ఆలయములో నుండి తీసుకున్న సువర్ణోప సువర్ణోపకరణములను తెచ్చి, అది దేవుని మందిరం ఏంటంట, దేవుని నివాస స్థలంలోని సువర్ణోపకారములను, దేవునికి ప్రతిష్ఠించినటువంటి ఉపకరణములను తెచ్చి అక్కడ పెట్టినప్పుడు వాటిలో మందు పూసుకొని తాగాడు బెల్షస్సరు.
తెచ్చి ఉంచగా రాజును
అప్పటికప్పుడేగా చేతితో ఒక రాత గోడ మీద, మేనే మేనే టెకెల్ ఉపార్సిన్, అంటే నిన్ను నీ రాజ్యాన్ని తక్కెడతో తూచాను, మీరు తేలిపోయారు. అక్కడ అర్థం ఉండదు, ఇక మనం చదువుకోవడానికి టైం లేదు అని చెప్తున్నాను. అలాగన అతని లెక్క దేవుడు తేల్చేస్తాడు అంతటితో. అర్థమైందండి? దేవుని యొక్క అభిషేకానికి విలువ తెలుసుకోలేదు సౌలు. సౌలు లెక్క దేవుడు తేల్చేశాడు. దేవుని యొక్క అభిషేకం కోల్పోయాడు సంసోను, లెక్క తేల్చేశాడు. వా మందిరము గురించి మందిరం యొక్క ఉపకరణాలు విలువ తెలుసుకోలేకపోయాడు బెల్షస్సరు, లెక్క తేల్చేశాడు. ఆలోచించండి ప్రియమైన బిడ్డలారా, ఎక్కువ మనం ఆయుష్ ఆరోగ్యం కలిగి జీవించాలి అంటే దేవుని అభిషేకం పట్ల మన ఆలోచన ఉన్నతమైనదిగా ఉండాలి. ఎలా ఉండాలి? ఉన్నతమైనదిగా అంటే నాకంటే, నా బిడ్డల కంటే, నాకున్న సమస్యల కంటే, నాకున్న బాధల కంటే నాలో దేవుని అభిషేకం ఉంటే చాలు, దేవుడే నన్ను నిలబెడతాడనే ఒక ఆలోచన కలిగి మనం దేవుని అభిషేకం కొరకు ప్రియమైన ప్రతి దినము ప్రార్థన చేసుకుంటే, అయ్యా నీ అభిషేకాన్ని కోల్పోయే పనులే నేనేమి చేయకుండా నన్ను ఆపు నాయన, నీ అభిషేకంతో నన్ను నింపు నాయన, ప్రతి క్షణం నీ చిత్తాన్ని చక్కగా జరిగించి కృప నాకు దయచేయి ప్రభువా అని మనం ప్రార్థన చేసుకోవాలి ప్రియమైన బిడ్డలారా. అలాగనే అభిషేకం నిలుపుకున్న వారేమో సింహాసనాన్ని అద్రి ఎక్కారు, అభిషేకం కోల్పోయిన వారేమో సింహాసనాన్ని కోల్పోయారు, చివరికి తమను తామే కోల్పోయారు ప్రియమైన బిడ్డలారా. కాబట్టి అభిషేకించబడిన వారిని దేవుడు కాపాడుకుంటాడు. నూట ఐదవ కీర్తన చివరిగా ఈ వాక్యం చదివి నేను ముగిస్తాను. నూట ఐదవ కీర్తన పద్నాలుగో వచనం చదువుకుందాం, ముగించుకుందాం ప్రియమైన బిడ్డలారా. నూట ఐదవ కీర్తన పద్నాలుగో వచనం మనం చూస్తే అక్కడ దేవుడు అంటున్నాడు కదా, నేను అభిషేకించమని ఎవరు ముట్టకూడదని దేవుడే స్వయంగా తెలియజేస్తూ ఉన్నాడు.
నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞ ఇచ్చి ఆయన ఎవరినైనను వారికి హింస చేయనీయలేదు.
అది ఆయన ఎవరికైనా వారిని హింస.
చేయనీయలేదు.
ఇప్పుడు యాకోబును ఏదో ఒకటి చేద్దామని లాబాను వస్తూ ఉన్నాడు. లాబాన్ని ఆపింది ఎవరు?
దేవుడు
ఎలా ఆపాడు చెప్పండి? లాబాను అగో, యాకోబు దగ్గర నువ్వు ఒక మాట అటుగాని ఇటుగాని అన్నావో దేవుడు వార్నింగ్ ఇటువంటి లాబానికి, యాకోబుని ఏమి చేయకుండా. చదవమ్మ మాట, ఎంత గొప్పగా ఉందన్నమాట. దేవుడు చదువు ఇదే చదివింది.
ఆయన ఎవరినైనను వారికి హింస చేయనీయలేదు.
ఎవరు చే అది ఎవరినైనా వారికి హింస చేయనీలా.
ఆయన వారి కొరకు రాజులను గద్దించెను.
అది ఏ రాజును గద్దించాడు దేవుడు చెప్పండి తన బిడ్డల పక్షాన? బైబిల్లో తన ప్రవక్త పక్షాన ఏ రాజును గద్దించాడు దేవుడు? అబ్రహాము పక్షాన అబీమెలెకుని, ఆమె ప్రవక్త భార్య సుమా జాగ్రత్త, ఆమె ఒంటి మీదని చేయబడింది ఆ క్షణమే చస్తావు జాగ్రత్త. ఎంత అద్భుతమైన మాట అండి. దేవుడు వార్నింగ్ ఇవ్వడం అన్నాడు తన బిడ్డల పక్షాన. దేవుడే కలుగు చేసుకోవడం, ముట్టనే లేదు తను అభిషేకించిన వారిని. అది అభిషేకం విలువ. అభిషేకం నీలో ఉందా? నీ పక్షం ఎవరు పోరాడతారు?
దేవుడు
నీ పక్షం ఎవరు వార్నింగ్ ఇస్తారు?
దేవుడు
నీ పక్షం ఎవరు కార్యం సఫలం చేస్తారు?
దేవుడు
దేవుడే. అది అభిషేకం అంటే. నీ పక్షాన సమస్త కార్యాల్లో గొప్ప విజయాన్ని దేవుని చేతులు పెడతాడంతే. అభిషేకం విలువ అది. అదే అభిషేకం కోల్పోతే జాగ్రత్త, ఏముండదు అక్కడ, లెక్క తేల్చేస్తాడంతే దేవుడు. జాగ్రత్త. అది కూడా ఏలీ కుమార్ లెక్క తేల్చాడు దేవుడు, సౌలు లెక్క తేల్చేశాడు, బెల్షస్సరు లెక్క తేల్చేశాడు. నీవు అభిషేకాన్ని కోల్పోతే మాత్రం జాగ్రత్త. కాబట్టి మనం ప్రతి దినం భయపడాల్సింది దేనికి? ఎక్కడ అభిషేకం కోల్పోతాను? అయ్యో ప్రభువా, నన్ను నీ అభిషేకం నా యొద్ద నుండి.
తీసు
దావీదు అంటాడు కదా, యాభై ఒకటో కీర్తన చదవండి, నేను ముగించేస్తాను. ఇక్కడ దావీదు చేసే ప్రార్థన మనం చేయాలండి. దావీదు ప్రార్థన అదే. యాభై ఒకటో కీర్తన చూడండి. దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క అభిషేకం మన మీద ఉండాలి ప్రియమైన బిడ్డలారా. పదవ వచనం యాభై ఒకటి పది.
దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగు చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము.
దేవా
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకు,
అది నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము, నీ రక్షణానందము నాకు మరలా.
నీ పరిశుద్ధాత్మ నా తీసివేయకు, నీ రక్షణ పుట్టింపుము. సమ్మతి గల మనసు కలుగుజేసి నన్ను దృఢపరచుము. అప్పుడు అతిక్రమము చేయువారికి నీ త్రోవలను బోధించెదను.
పాపుల్ని తట్టు తిరుగుదురు అది అంటున్నాడు చూడండి.
తిరుగుదురు.
అయ్యా నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ నా నీ ఆత్మ నాలో నుండి తీసివేయకము. దావీదు యొక్క ప్రార్థన అండి. మనం అదే ప్రార్థన చేయాలి. దేవుని యొక్క అభిషేకం కోల్పోతే ఎందుకు పనికిరామని ప్రజలు దావీదుకు తెలుసు, అనుభవపూర్వకంగా తెలుసు. ఎలా అంటే సౌలు వల్ల. ఎలా?
సౌలు.
సౌలు సౌలు దేవుని యొక్క అభిషేకాన్ని కోల్పోయాడు, దురాత్మతో నింపబడ్డాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా జాగ్రత్త. దేవుని యొక్క అభిషేకము కొరకు మనం ప్రతిదినం ప్రార్థన చేయాలి. దేవుని యొక్క అభిషేకం ఎవరి మీద ఉండిద్దయ్యా అంటే తన యందు భయభక్తులు గల వారి మీద, ప్రత్యేకమైన జీవితం జీవించే వారి మీద, విశ్వాసంలో స్థిరంగా ఉన్నవారి మీద దేవుని యొక్క అభిషేకం. దేవుని యొక్క అభిషేకము ఉంటే ఫలితం ఏంటి అంటే నీ ఎదుట ఎవడు నిలబడలేడు, నీ ఎదుట ఎవడు నిలబడలేడు.
ఎవరు
దేవుడే స్వయంగా నీ పక్షాన యుద్ధం చేస్తాడు. అభిషేకం కోల్పోతే ఏమండి పడిపోతారు అంతే. ఏమవుతారు? పడిపోతారు. అభిషేకాన్ని నిర్లక్ష్యము చేస్తే దేవుడు లెక్క తేల్చేస్తాడు. గుర్తుపెట్టుకోండి. బెల్షస్సరు లెక్క దేవుడు తేల్చేస్తాడని, సౌలు లెక్క దేవుడు తేల్చేస్తాడు. అభిషేకం కోల్పోతాం నిర్లక్ష్యం చేస్తే. కాబట్టి ప్రజలు బిడ్డలు అలా కాకుండా దావీదు వలె ప్రభువా సమ్మతి గల మనసు నాకు దయచేయనాయన, నీ సన్నిధిలో నన్ను తోసివేయద్దు నాయన తండ్రి, నీ ఆత్మ నాలో ఉంచు నాయన, నీ సన్నిధి నాతో ఉంచు తండ్రి అని మనం ప్రతి దినము ప్రార్థన చేసుకుంటూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే దేవుని అభిషేకం మన మీద ఉంటుంది. మనకు విరోధి ఎవడో ఉండడు. అలాంటి ఆశీర్వాదం మనం పొందుకొని వర్ధిల్లుదుముగాక. ఆమేన్. ప్రార్థన.